చాలా మంది చూస్తే రాత్రి పడుకునే ముందు పాలల్లో బెల్లం వేసుకొని తాగడం అనేది జరుగుతుంది. కానీ పాలు మిల్క్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు బెనిఫిట్ దాంట్లో కాల్షియం ప్లస్ ప్రోటీన్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి అవి తీసుకోవడం వల్ల కూడా మన బాడీ బోన్స్ కానీ మజిల్స్ కానీ స్ట్రాంగ్ అవుతాయి, నథింగ్ బట్ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. ఇంకోటి బెల్లం వల్ల ఏమవుతుంది అంటే నథింగ్ బట్ ఎవరికైతే మన డయాబెటీస్ వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేస్తుంది. ఇంకోటి వాళ్ళను గ్లూకోజ్ లెవెల్స్ అనేది స్పైక్ చేయకుండా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అందుకు వీళ్ళు పాలలో బెల్లం కలుపుకొని తీసుకోవచ్చు. కానీ అది ఏ టైంలో తీసుకుంటున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే అరౌండ్ 9 o'clock లేదా 10 o'clock అట్లా డిన్నర్ చేశాక 10:30 11కి లేదా 10:30 10కి ఈ టైంలో తీసుకుంటుంటారు. కానీ నేను ఆ టైంని వద్దని చెప్తున్నాను. 7:30 8 లోపల అట్లా తీసుకోండి, లేదనుకోండి 8 to 8:30 వరకు మీరు లాస్ట్ తీసుకోవచ్చు. ఎందుకు అనంటే ఆఫ్టర్ 9:30 10 ఏమవుతుందంటే మన ఇప్పుడు ఏ విధంగా అయితే సన్సెట్ అరైజ్ అయ్యి మళ్ళీ సన్సెట్ వెళ్ళిపోతుందో అదే విధంగా మన బాడీ కూడా మార్నింగ్ సన్సెట్ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే యాక్టివ్గా పనిచేస్తాయి మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ కావచ్చు, డైజెస్టివ్ ట్రాక్ కావచ్చు, గట్ హెల్త్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అదేవిధంగా సన్సెట్ వెళ్ళినప్పుడు కూడా మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా స్లీప్ మోడ్కి వెళ్ళిపోతుంటాయి. ఆ టైంలో మనం ఇది తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే 10:30 9:30 11 o'clock అప్పుడు ఈజీగా డైజెస్టబుల్ అనేది కాదు. దానివల్ల ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ అనేది రావడం జరుగుతుంది. ఆ కాన్స్టిపేషన్ వచ్చాక మనం ఏం చేస్తాం, పాల వల్లనే కాన్స్టిపేషన్ వచ్చిందని మనం అనుకుంటాం. కానీ మనం తీసుకునే టైం అనేది కూడా ఒకటి గ్రహించాలి అక్కడ. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో చూసినట్టయితే చాలామంది పిల్లల్లో కావచ్చు, పెద్దల్లో కావచ్చు, నరాల బలహీనత అనేది చాలా రావడం జరిగింది. లేదా ఇంకోటి కాల్షియం డెఫిషియన్సీ కానీ అవన్నీ రావడం బాగా జరిగింది. ఎందుకోసం వస్తున్నాయంటే ప్రాపర్ జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల, అది ఆహారం పట్ల కావచ్చు, మనం తీసుకునే అదేది మిల్క్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంకోటి ఇంతకుముందు ఏమయ్యేదంటే పాలల్లో కూడా ప్యూర్ దొరికేది మిల్క్ కూడా. ఇప్పుడు ఏమవుతుందంటే ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల, పెస్టిసైడ్స్ యూజ్ చేయడం వల్ల, ఆవులకు పెట్టడం వల్ల, దానివల్ల ఏమవుతుందంటే మనకు అది పాలు కూడా కల్తీ కావడం జరుగుతుంది. అంటే నేను అన్ని కల్తీ అంటే అబ్జల్యూట్లీ నో, కొన్ని చోట్ల కాబట్టి కొంచెం చూసుకొని తీసుకోవడం వల్ల, లేదా ఆవులు ఉంటే డైరెక్ట్ అట్లా తీసుకోవడం వల్ల కూడా మనకు మంచిది. సో that ఇంకోటి ఏమవుతుందంటే అప్పుడు డైరెక్ట్ ఆవు నుంచి వచ్చిన పాలు ఏదైతే ఉంటుందో దానివల్ల ఇంకా కాల్షియం లెవెల్స్, ప్రోటీన్ లెవెల్స్ అనేది హై ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ఏదైతే అవుట్ సైడ్ డైరీ ఫార్మ్స్ కావచ్చు లేదా ఫార్మ్స్ నుంచి వచ్చే దానికన్నా డైరెక్ట్ తీసుకోవడం వల్ల మన కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకనంటే ఈ పొద్దున దినాల మనము ఏం చేస్తున్నామంటే టైం దొరకక లేదా మన ఆఫీస్ వల్ల షెడ్యూల్స్ వల్ల మనం ప్రాపర్గా మన హెల్త్ మీద అనేది టైం కేటాయించడం లేదు. కేటాయించినా ఒక 30 minutes 1 hour తప్ప ఎక్కువ కేటాయించడం లేదు. ఇంకోటి ఆహారం పరంగా చూసుకున్నట్టయితే ఎవరు కూడా నేను చాలా మందిలో అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ లేదా ఫ్యాట్స్ ఫుడ్ ఉంటుంది. అక్కడ ప్రోటీన్ కానీ కాల్షియం కానీ వైటమిన్స్ మినరల్స్ ఫైబర్ ఫుడ్ అన్నట్టు ఏది ఉండదు. అందుకు నేనేం చెప్తున్నా అంటే రాత్రి పడుకునే ముందు పాలు లేదా బెల్లం తీసుకునే బదులు కొంచెం ఎర్లీగా తీసుకోండి. సో that constipation లేదా డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా అక్కడ రావు. అప్పుడు ఏమవుతుందంటే మీరు కూడా హ్యాపీగా ఉంటారు. లేదనుకోండి మీకు ఏమవుతుంది అంటే కాన్స్టిపేషన్ రావడం వల్ల అప్పుడు టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి, ఇంకోటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, మసాలా రిచ్ ఫుడ్ ఏవి తీసుకున్నా కూడా కాన్స్టిపేషన్ రావడం జరుగుతుంది. ఇంకోటి మనము ఇంకో చాలామంది చూస్తే కూడా మనము మన డాక్టర్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు, మోకాళ్ళ నొప్పులు లేదా నరాల బలహీనత ఉందంటే రాత్రి పడుకునే ముందు లేదా మార్నింగ్ వేకప్ చేశాక అదే లైక్ బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అట్లా ఒక గ్లాస్ మిల్క్ తీసుకోమని చెప్తుంటారు. ఎందుకోసం అంటే దాంట్లో కాల్షియం ప్రోటీన్ అనేది ఉంటుంది, అదొకటి. ఇంకోటి మన బోన్స్కి కూడా లేదా మజిల్స్ కూడా స్ట్రెంథనింగ్ కావాలంటే కాల్షియం అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైతే ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుందో అప్పుడు మన బాడీలో ఉన్న కాల్షియంని ప్రోటీన్గా కన్వర్ట్ చేసుకొని బాడీ అనేది యూటిలైజ్ చేసుకుంటుంది. అప్పుడు అక్కడ కాల్షియం అనేది డౌన్ అవుతుంది. సో దాన్ని బట్టి పాలను ముందు తీసుకోవడం బెటర్. రాత్రి లేట్ నైట్ తీసుకోవడం వల్ల దానివల్ల వచ్చే నష్టాలు ఏంటంటే వాడి కాన్స్టిపేషన్ కావచ్చు లేదా డైజెస్టివ్ ఇష్యూస్ అనేది రావడం జరుగుతుంది. అవి రాకూడదు. మనం హెల్తీగా లేదా మనం హ్యాపీగా ఉండాలి వితౌట్ కాన్స్టిపేషన్ లేదా వితౌట్ డైజెషన్ ఇష్యూస్ అనుకుంటే బిఫోర్ 8 లోపల క్లోజ్ చేయండి. లేదనుకోండి సార్ నేను ఆఫీస్లో ఉంటా, లేట్ నైట్ నేను తీసుకోలేను లేదా ఎర్లీగా తీసుకోలేను అంటారా, ఈవినింగ్ పూట తీసుకోండి. మనకి ఈవినింగ్ పూట ఎక్కడైనా మిల్క్ అనేది అవైలబుల్ ఉంటుంది, అక్కడ తీసుకోండి, మిల్క్ తీసుకోండి. ఎందుకోసం మిల్క్ చెప్తున్నా బెల్లం చెప్తున్నా అంటే షుగర్ తీసుకోవడం వల్ల మనకు గ్లూకోజ్ లెవెల్స్ అనేవి స్పైక్ కావడం జరుగుతుంది. ఇంకోటి ఏమవుతుంది, డయాబెటీస్ వాళ్ళకు షుగర్ ఆల్రెడీ ఉంది వాళ్ళ బాడీలో, మళ్ళీ అడిషనల్ షుగర్ లెవెల్స్ యాడ్ చేయడం వల్ల గ్లూకోజ్ పెరగడం వల్ల వాళ్ళకు డయాబెటీస్ లెవెల్స్ అనేది పెరగడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళ గిడినెస్ రావడం ఇవన్నీ అనేక రకాల చేంజెస్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి మనం ఎగ్జాంపుల్ ఒక టీ తాగుతాం, ఒక గ్లాస్లో టీ తాగినప్పుడు 1 టీ స్పూన్ ఆఫ్ షుగర్ వేసుకుంటాం. కానీ మనకు దాన్ని ఏమనిపిస్తుంది అంటే 1 టీ స్పూన్ ఆఫ్ షుగరే కదా అన్నట్టు ఉంటుంది. కానీ అది మనకు ఎన్ని గ్లాసులకి ఈక్వల్స్ అంటే 8 గ్లాసెస్ ఆఫ్ టీకి ఈక్వల్. ఒక్క teaspoon of sugar is equals to 8 glasses of tea అనేది చెప్పవచ్చు. అంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత గ్లూకోజ్ లెవెల్స్ ఉంటాయో దాంట్లో అనేది. అందుకు బెల్లం అనేది మంచిది. కాకపోతే ఈ విధంగా టైంని రీసెట్ చేసుకోవడం వల్ల మనం కూడా హ్యాపీగా ఉంటూ మన లైఫ్ స్టైల్ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండడం జరుగుతుంది. So that's it friends, thank you.